ముందు ఇండస్ట్రియల్ ఎస్టేట్ స్టార్ట్ అయింది. बाद में बात करेंगे. 1980 కంటే ముందు ఆ ఇండస్ట్రియల్ ఎస్టేట్ స్టార్ట్ అయింది. ఈ 2000 కంటే ముందు అంటే తెలుగుదేశం పీరియడ్లో ఇది స్టార్ట్ అయింది. తర్వాత 2002 అప్పుడు ఇండస్ట్రియల్ ఎస్టేట్ స్టార్ట్ అయింది. ఇది కూడా తెలుగుదేశం ప్రభుత్వం అప్పుడే స్టార్ట్ అయింది. ఇప్పుడు ఎవరైతే ప్రస్తుతం మన నంద్యాలలో ఎవరైతే పరిపాలన చేస్తున్నారో వాళ్ళు ఏ ప్రభుత్వంలో ఉన్నా కూడా వాళ్ళ ప్రయారిటీ వేరు, వాళ్ళ ఉద్దేశాలు వేరు. వాళ్ళు ఎంతసేపు ఉన్నా వడ్డీ వ్యాపారము చేసే వాళ్ళకు ఎంకరేజ్ చేయడము, మన నంద్యాలలో ఉన్న డబ్బుల్ని ఎత్తుకొని తీసుకొని పోయి పెట్టుబడులు హైదరాబాద్లో అక్కడ పెట్టేయడము, అంటే ఇక్కడ పరిశ్రమలు ఎవరన్నా పెట్టాలనుకుంటే వాళ్ళ డబ్బులు కూడా ఎత్తుకొని పోయి అక్కడ పెట్టడం, ఎవరిదైనా ఒక కోటి రూపాయలు సంపాదించుకుంటే ఆ కోటి రూపాయలు కూడా ఎత్తుకొని పోయి అక్కడ పెట్టేయడం, ఇది వాస్తవం ఇది. తర్వాత వచ్చేసి రియల్ ఎస్టేట్ మొత్తం. ఇప్పుడు రియల్ ఎస్టేట్ తప్పని నేను చెప్పను, అంటే ఎక్కడెక్కడో తీసుకొని పోయి ఇక్కడ వదిలేసి ఎక్కడెక్కడో తీసుకొని పోయి ఎక్కడ రోడ్లు వస్తున్నాయి. ఇప్పుడు రోడ్లు వస్తున్నాయనే విషయము ప్రభుత్వానికి తెలుస్తుంది. ఏదైతే ఒక 5 సంబంధించిన పెద్దలందరూ తెలుగుదేశం పార్టీ హయాంలోనే ఈ ఆటో నగరు శాంక్షన్ చేయడం జరిగింది. దాదాపు 4500 మంది ఇక్కడ చిన్న పారిశ్రామికవేత్తలు ఉన్నారు. కానీ వీళ్లకు ప్రోత్సాహకం కానీ, వీళ్ళకు వెసులు ఏదైనా గవర్నమెంట్ నుంచి రుణ సౌకర్యాలు కానీ, ఇక్కడ రోడ్లు, నీటి సౌకర్యం కానీ ఏమి లేదు. మీ ప్రభుత్వం మీ యొక్క నాయకుల దృష్టికి తీసుకెళ్ళండి అని చెప్పేసి ఈరోజు మమ్మల్ని ఆహ్వానించి చెప్పడం జరిగింది. మనం ఇక్కడికి వచ్చిన తర్వాత గగ్గురు పొడిచే విషయాలు తెలిసింది ఏంటంటే 1980కి ముందు ఇండస్ట్రియల్ ఎస్టేటు తయారైంది. తర్వాత వచ్చేసి ఈ ఆటో నగర్ వచ్చేసి తెలుగుదేశం పార్టీ హయాంలోనే 1992 ఆ ప్రాంతంలో తయారైందని చెప్పేసి ఈరోజు తెలుసుకున్నాము. తర్వాత ఇక్కడ కనిపించేటువంటి ఒక ఇండస్ట్రియల్ ఎస్టేట్ కూడా తెలుగుదేశం పార్టీ హయాంలోనే అది కూడా వచ్చింది. ఇంతవరకు ఇప్పుడు ఎవరైతే ఈ 20 సంవత్సరాల నుంచి నంద్యాల ప్రాంతాన్ని, నంద్యాల కాన్స్టిట్యున్సీని పట్టుకొని వేలాడుతున్నారో ఈ నాయకులు, వీళ్ళ నుంచి ఈ చిన్న పరిశ్రమలు, ఈ పరిశ్రమలకు సంబంధించి వాళ్ళ కృషి శూన్యమని చెప్పేసి ఈరోజు తెలిస్తే నాకే షాక్ అవుతుంది. వీళ్ళు ఇంతవరకు ఈ పరిశ్రమల వాళ్లకు ఏదైతే ఈ కేంద్ర ప్రభుత్వము, తర్వాత ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన ప్రోత్సాహకాలు, రాయితీలు ఇంతవరకు వీళ్ళకు విషయం కూడా తెలియదు అని చెప్పేసి ఇప్పుడు ఈరోజు విషయం తెలిసిన తర్వాత నాకే బాధ అనిపిస్తుంది. ఈరోజు రోడ్లు, నీటి వసతి, ఈ డ్రైనేజ్ వ్యవస్థ, ఈ వసతి గురించి మాట్లాడుతుంటే అసలు యాక్చువల్గా ఈ ఎంఎస్ఎంఈ కింద సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ నుంచి చాలా పథకాలు ఉన్నాయి. కానీ అవి దాని గురించి వీళ్ళు మాట్లాడకుండా కేవలం చిన్న, అతి చిన్న వీళ్ళ యొక్క ఈ రోడ్లు డ్రైనేజ్ గురించి మాట్లాడుతుంటే బాధ అవుతుంది. మేము తప్పకుండా మీ యొక్క ఏదైతే ఈ మీ కోరికలు ఉన్నాయో మా ఇక్కడ మన ఎన్ఎండి ఫరూక్ గారికి అభ్యర్థి వారికి మా పై యొక్క మా తెలుగుదేశం పార్టీ అధినేతలకు తప్పకుండా తీసుకెళ్తాం. ఈ యొక్క డ్రీమ్ ప్రాజెక్టు మా చంద్రబాబు నాయుడు గారిది ఈ ఆటోనగర్ అనేది డ్రీమ్ ప్రాజెక్టు. తప్పకుండా మంచి భవిష్యత్తు వస్తుందని చెప్పేసి మీకు రావాల్సిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ రాయితీలు మీకు తప్పకుండా వచ్చేలా వాళ్ళు కృషి చేస్తారని చెప్పేసి నేను కోరుకుంటూ తప్పకుండా ఈ వెలుగు మంచి బ్రహ్మాండంగా వెలిగిపోతుందని చెప్పి ఇప్పుడు చూస్తుంటే ఇంకా కొంత ఈ ఆటోనగర్ కూడా తక్కువ పడే పరిస్థితి ఉంది. ఈరోజు ఇంకా కొంత వీళ్ళు స్థలం కూడా ఇంకా కావాలని చెప్పేసి వీళ్ళు అడుగుతున్నారు. తప్పకుండా మా నంద్యాల నియోజకవర్గ అభ్యర్థి ఫరూక్ గారి దృష్టికి తీసుకెళ్తాము. అలాగే పార్టీ పెద్దల దృష్టికి తీసుకుపోయి వీళ్ళ కోరికలు నెరవేర్చేలా చేస్తామని చెప్పేసి మీ పత్రికా విలేకరుల ముందర మేము తెలియజేస్తాం.
Organising secretary, Telugu Desam party secretary మేమిద్దరం కలిసి ఆటో నగర్ను సందర్శించడం జరిగింది. ఇక్కడ వాళ్ళ కష్టాలన్నీ వినడం జరిగింది. గత 20 సంవత్సరాల నుంచి మున్సిపాలిటీని ఇప్పుడు ప్రస్తుత అధికార పార్టీ నాయకుల అండ చేతులలో గుప్పెట్లో పెట్టుకొని ఉండి కూడా ఇక్కడ డెవలప్మెంట్ చేయలేదని చెప్పేసి బాధాకరమైనటువంటి విషయము. అలాగే తండ్రి ఎమ్మెల్యే, తండ్రి ఎంపీ మినిస్టర్గా ఉండి ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే కూడా ఎమ్మెల్యే ఉండి కూడా ఒక రోడ్డు కూడా వేయించలేని పరిస్థితి ఇది. కాబట్టి చాలా అన్యాయం చేసినారు ఇక్కడ. ఇంకా ఎక్కడో డెవలప్ అయిన చోట్ల పోయి దత్తత తీసుకుంటాం అంటారు, కానీ ఇక్కడ డెవలప్ కాని ప్రాంతాన్ని దత్తత తీసుకొని చేయాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉన్నది, వాళ్ళు చేయలేకపోతున్నారు. కాబట్టి మా మిత్రుడు చెప్పినట్టు, వహీద్ గారు చెప్పినట్టు ఇవన్నీ కూడా ఇక్కడ ఉండే సమస్యలన్నీ కూడా అధిష్టానం దృష్టికి, చంద్రబాబు నాయుడు దృష్టికి, ఫరూక్ గారి దృష్టికి, ఎంపీ గారి శబరి గారి దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా రేపు పార్టీ అధికారంలో వస్తానే దీని డెవలప్మెంట్ మొట్టమొదటిగా స్టార్ట్ చేస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం.
94 1994 నుంచి స్టార్ట్ చేసినాం ఇది. ఆ రోజు నుంచి స్టార్ట్ చేసిన కాడి నుంచి మాకు చంద్రబాబు చాలా వరకు మాకు సహకరించినారు. 17, 15 సంవత్సరాల నుంచి మా వర్క్ ఏమైంది, ఆయనే మా కరెంటు కానీ రోడ్లకు కానీ 50 లక్షలు ఇచ్చి మొత్తం ఇదని మన బై ఎలక్షన్లో రిజిస్టర్లు కూడా చేయించినారు. ఇంకా మాకు డ్రైనేజీ వాటర్, మున్సిపాలిటీ వాటరు, మాకు రోడ్లు లేవు. ఏ గవర్నమెంట్ ఏడేసినా ఉంది అట్టనే ఉంది. గవర్నమెంట్ లేదని మేము కూడా వెయిట్ చేస్తున్నాము. అందుకోసము దయచేసి మేము చేసేదే టీడీపీకి, మొత్తం ఆటోనగర్ స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు చేసేదే టీడీపీకే చేస్తాం. దేవుని దయతో ఏం లేదు, మాకు ఈ వర్క్ కావాలని కోరుకుంటున్నాం.
30 సంవత్సరాలు అయింది మా ఆటోనగరు ప్రారంభోత్సవమై. ఈ రోజు వరకు కూడా మా ఆటోనగర్లో రోడ్లు లేవు. కానీ దేవుని దయ వలన చంద్రబాబు నాయుడు గారు మా ఆటోనగర్ను రిజిస్టర్ చేసినారు. మాకు పెద్ద సమస్య ఒకటి తీరింది. ఇప్పుడు వచ్చేసి మా ఆటోనగర్ డెవలప్మెంట్ లేదు. ఇప్పుడే మా తెలుగుదేశం లీడర్లు తులసిరెడ్డి అన్న, రాష్ట్ర లీడర్లు ఇక్కడ కార్యదర్శి అన్న వాయిదన్న ఇద్దరు వచ్చి మీకు, తులసిరెడ్డి అన్న వాయిదన్న ఇద్దరు వచ్చి మీకు ఏ హామీ కావాలన్నా మేము భరోసా ఇస్తున్నాము, మేము రోడ్లు వేపిస్తాం, అన్ని చెప్తాం, డెవలప్ చేస్తాం, మీ ఆటోనగర్లకు ఎన్నుకుండి మేము నడుపుతామంటారు. సరే, మేము ఆలోచించి పెద్దలతో మా ఆటోనగర్ కమిటీలు అన్ని నిర్ణయం తీసుకొని మేము తగు చర్యలు తీసుకొని ముందుకు వెళ్తామని.